హాయ్ అండి అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే బాగానే ఉన్నానండి. రంజాన్ పండగ కదా, కొంచెం అంటే లే నైట్ పని ఎక్కువ ఉంటుంది, పగటాల పని ఏమి ఉండదు. అంటే వంటలన్నీ మధ్యాహ్నం నుంచే చేస్తాను, దానివల్ల కొంచెం లేట్గా లేస్తున్నాను అనమాట. అందుకే ముఖం పోయింది, గ్లామర్ వచ్చేసింది ఈ మధ్య. ఏదో చెప్తాను అన్నాను కదా, ఏంటంటే ఎందుకన్నా అలా తిరుగుతారు జంగలంతా ఇక్కడ పది రోజులు అక్కడ పది రోజులు అని చాలామంది కామెంట్లు పెట్టారు. ఫస్ట్ మొన్న మూడు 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 వీడియోలు ముందుట దానికి సమాధానం చెప్పలేకపోయాను, ఇది నా పరిస్థితులను బట్టి చెప్పలేకపోయాను అనమాట. ఎందుకంటే ఇక్కడ అలాగే తిరుగుతుంటే అక్కడ చూసారు కదా అక్కడ పొజిషన్ ఎలా ఉంటుందను. ఇదిగో చూసారా గడ్డి, చూసారు కదా గడ్డి ఇదనమాట. ఈ గడ్డి ఏంటంటే ఇక్కడ వర్షం వచ్చినప్పటికి ఈ గడ్డి వస్తుంది అనమాట. ఈ గడ్డి వచ్చినప్పుడు అక్కడ ఏ ఏమైందంటే అక్కడ ఎండాకాలం అంతానే ఎండిపోయింది మొత్తం, ఇసుక తప్ప ఇంకేం లేదు అక్కడ. ఇంక ఇసుక తింటాయంటే ఒంట్లు. అందుకని ఏం చేస్తారంటే ఇక చూడు ఒంట్లు ఇగో అవి మా వాళ్ళు ఆ ఒంట్లు అయ్యి ఆ కొండ ఎత్తాను కానీ సిగ్నల్ రావట్లేదు, అవి మా వాళ్ళు ఏ ఒంట్లు. అక్కడ మొత్తం ఇసుక అయిపోయింది అనమాట. ఇంక ఇక్కడ ఇప్పుడు ఇక పచ్చగా ఉంది కదా, ఈ పచ్చగా అంతా ఇంక తెల్లగా ఇసుక చేసేస్తాయి ఒక పది రోజుల్లోను. మళ్ళీ మళ్ళీ ఇక్కడ నుంచి వేరే ప్లేస్కి అనమాట. వర్షం పడితే ఈ స్పీడ్గా వచ్చేస్తుంది గడ్డిది. వర్షం వర్షం పడ్డది అనుకో, ఇప్పుడు నిన్న వచ్చింది వర్షం, ఇంకో నాలుగు రోజులకి కొంచెం పెద్ద పెద్దవి అయిపోతాయి అలాగనమాట. మళ్ళీ ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి పది రోజులకి వేరే దిక్కుకి, ఇలాగ ఈ శీతాకాలం అంతా ఇలా తిరుగుతుంటాం. ఇంకా జంగలంతానే బ్యా బ్యాగ్ సంకన వేసుకుని ఇంకా తిరుగుతుండాలన్నమాట ఇవన్నీ. ఈలోగానే అక్కడ వర్షం కురిసి అక్కడ గడ్డి పైకి వస్తుంది కదా, ఎందుకంటే మొత్తం మా ఊళ్ళు మకం అంతా అక్కడే ఉంది. రూములు, జనరేటరు ఇవన్నీ మొత్తం సమస్తం అక్కడే ఉందన్నమాట. కరెక్ట్గా ఎండ ఎండాకాలం వచ్చినప్పటికి ఇంకా అక్కడికి వెళ్ళిపోతాం. ఇప్పుడు అక్కడ ఉంటాం నాలుగైదు నెలలు. ఈ నాలుగైదు నెలలు ఆడవాళ్ళు వస్తారు, దాని ఆడవాళ్ళు వస్తారు, అక్కడ ఆడవాడు ఉంటుంది. ఇలాగ ఆరు నెలలు ఆ గడ్డి తింటాయి. ఆ గడ్డి తిన్నప్పుడు అప్పుడప్పుడు చినుకులు ఆడుతుంటే ఇక్కడ మొలుతుంది కదా, మళ్ళీ ఇక్కడ తోలుకొస్తారు. ఇలాగ ఇక్కడ పది రోజులు, అక్కడ పది రోజులు, అక్కడ పది రోజులు, అక్కడ పది రోజులు, అలాగా పిల్లి పిల్లల్ని ఏడుగులు తిప్పినట్టు ఇంకా మనం అది ఉంటుంది కదా, మనం అనకూడదు కానీ ఎదరోళ్ళకి కించపరిచినట్టు ఉంటుంది, వాళ్ళు తిరిగినట్టు తిరగటమే. ఇంకా ప్రస్తుతానికి ఇంకా రాత్రి కూడా వర్షం వచ్చింది. ఇంక ఈ రంజాన్ రంజాన్ అయ్యేంత వరకు ఇంకెక్కడికి వెళ్ళం, ఇక్కడే ఇంకెక్కడే సెట్టింగ్. కాదేంటంటే ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను, మొన్నడ మొన్నటి మొన్నటి వీడియో ఈ వీడియో క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి చెప్పండి. ఎందుకంటే మా ఫ్రెండ్ ఉన్నాడు, ఫ్రెండ్ అంటే పరిచయం అయ్యాడు ఇక్కడ.
అతను ఫోన్ ఇచ్చాడనమాట, అందాక వాడుకో వీడియోలు చేస్తున్నావు కదా అవి బాగా రావట్లేదు అనేసి. ఆ ఫోన్తోనే వీడియోలు చేస్తున్నాను. నేను మొన్న మొన్న వచ్చిన వీడియోను ఇది హాస్పిటల్లో నుంచి వచ్చిన తర్వాత, అంత ముందే ఇచ్చాడు అనుకో, అక్కడ ఉన్నప్పుడు ఇచ్చాడు ఉజ్వాలను, అది పొజిషను. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతానికి ఏట మాసం తీశాను. ఇంకా మొన్న వండినయే సేమ్, కానీ ఏంటంటే ఇవాళ మకరోని, మొన్న మకరోని వండాను, ఈ మధ్యలో మార్తున్నాను. మెయిన్ పాయింట్ ఏంటంటే నేను వీడియో పెట్టి పెడుతుంటే ఒక ఇరవై నాలుగు గంటలు పడుతుంది నాకు అప్లోడ్ అవనాక. ఇక్కడ అస్సలు సిగ్నలే ఉండట్లేదు మొత్తం. ఏదో అది నేను పడుకుని ఇక్కడ మూలని కూని అంత వస్తుంది చూసారా. ఇదిగో ఈ మూలన అనమాట, ఈ మూలన పడుకుంటే ఇక్కడ వస్తుంది కొద్దిగానే. ఇదిగో నా ఫోన్ చూసారా, పాత ఫోన్ ఇదే ఎలా ఉంది చూసారా. దీంతోనే నేను వీడియోలు చేసేది ఇంక మొత్తం అన్నీ అనమాట. ఇదే ఇదే మహాతల్లి ఎంతగానో ఉపకారపడ్డది నాకు మహాతల్లి. ఇప్పుడు కూడా అదే పని చేస్తుంది నాకు. అంటే ఈ ఫోన్ వచ్చిందని దీంతో చేస్తున్నాను తప్ప కానీ అదే నాకు అన్నీ అప్లోడ్ చేయాలన్నా అందులోనే నెట్ ఉంటుంది కాబట్టి అప్లోడ్ అందులోనే చేసుకుంటాను. దీని కార్డు వేయించుకోవాలంటే కార్డు పై కార్డు కానీ లోపల పగిలిపోయింది ఇది. అడిగాను నేను నూట యాభై దిరాములు అడిగాడు ఇక్కడ. నూట యాభై దిరాములు అంటే నాలుగు వేలు అవుతుంది మన ఇండియాలో. ఎవరో కారు వచ్చేస్తుంది. సరే అయితే పోన్లే రంజాన్ పండగ కదా, పిల్లోడు రెస్ట్ తీసుకుంటాడు, ఆనక వాయి కొట్టేస్తాం ఇన్ని అని ఏమి లేదు. పాపం పేషెంటు నీరసంగా ఉన్నాడు, ఇంత పని చెప్పకూడదా అన్న ఇంగిత జ్ఞానం లేదండి. మరి ఏం చేస్తాం ఇంకా. వాళ్ళు వచ్చినప్పటికేమో మనకేమో అని వణుకుతుంటాయి, ఏదో మన మనం ఏదో చేసినట్టు వాళ్ళు వచ్చినప్పుడు గుండె టెర్రమంటది, ఏం చెప్తారా బాబా. ఇది ఖాళీ సెట్టేలే. ఇంకో మాసమును ఈ మేక పొట్ట మేక పేగులు, ఈ మేక పేగులు మేక పేగులు వండాలంటే చిరాకు వచ్చేసింది అనుకోండి బాబా. మేక పేగులు ఏం చేయాలి తెలియట్లేదు. ఈ మధ్యన ఈ ఫోన్లో తెల్లగా కనపడిపోతున్నాను, మీసాలతో పాటు గెడ్డం ఇవన్నీ. అక్కడికే రెండు మేకలు కొనుక్కొచ్చారు మేకలు, మరి ఎందుకో ఏంటో తెలీదు. అట్లా మేత వేసుకొని నాకు వెళ్ళాడు. నాకు చెప్తే అక్కడ కుక్కలకు కయ్యమంటాననేసి వెళ్ళిపోడు అలాగే. ఎందుకంటే ఇప్పుడే పని చేసి వచ్చాను కాబట్టి ఒక్కసారి కయ్యమంటాను, ఒక్కొక్కసారి మనకి మోచం కాలేను, అంత మోన బుర్ర తినైతే కయ్యమంటాను కదా, అందుకని అలాగే వెళ్ళిపోడు. నెక్స్ట్ ఏంటంటే ఇవాళ మా మేనగాళ్ళు పెళ్ళండి ఊర్లోనే. ఇంటికాడ మా ఊళ్ళో అప్పుడు వారం రోజు నుంచి ఫోన్ సరిగ్గా మాట్లాడట్లేదు. ఇవాళ ఏం పెళ్ళి ఆడావిడి, ఇవాళ పొద్దున్నే చేయలేదు ఇంక పెళ్ళి అయితే ఇంకేం చేస్తాం, నేను లేచినప్పటికే అక్కడ పెళ్ళి అవుతుంది. అది మీ అందరు మా మేనగోళ్ళని, ఆ అబ్బాయి అవుతాడు, అబ్బాయిని ఆశీర్వదించండి. ఈరోజు పెళ్ళి అనమాట. మేనమామని, పెద్ద మేనమామని నేను, పెద్ద మేనమామని ఎక్కడుండి ఆశీర్వదించేయటం ఇలా.
మన పరిస్థితులు మరి ఈ పెళ్ళికి వెళ్ళలేము, మన ఆరోగ్యం బాగోపోతేనే వెళ్ళలేదు, ఇంక పెళ్ళికి ఏం వెళ్తాం, ఎప్పుడో చూద్దాం ఇంకా. అందుకనే ఉండిపోను అనమాట. ఉండిపోవటం అంటే వెళ్దామని ఏం ఫిక్స్ అవ్వలేదు, అంతే ఇంక మరి మన పని. ఇక్కడ రెండు రోజుల నుంచి వర్షం కొట్టేస్తుంది, ఓ చితక కొట్టేసింది. ఇప్పుడే కొంత తెరాపిచ్చింది. ఎంత వర్షం కొట్టినా నీళ్ళు చుక్క కనబట్టలేదు, ఇసక కదా కిందకి వెళ్ళిపోతుంది పొలమని. చెప్పాను కదా పని చెప్పకపోతే నిద్ర వస్తుందని. ఇక్కడ రెండు మేకలు తెచ్చారన్నాను కదా, మేకలకే కానీ నీరెట్టు అన్నాడు. పాపం అయ్యి వీళ్ళ వీళ్ళ ఆడిపోతాయని వెళ్తాను అన్నమాట. ఈ బరకం నిన్న మూడు సార్లు కప్పం అయినా ఉండట్లేదు గాలికి. మనం ఏం చేస్తాం ఇంకా, అలా వదిలేట్టు వీళ్ళు కప్పట్లేదు ఇస్తుంది వాళ్ళు. ఇలా ఏదో తుడిచి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతున్నారు వాళ్ళు. మేక పిల్లలు ఎక్కడ ఉన్నారా? ఇగో రెండు మేకలు చూసారా, వీటికి నీళ్ళు ఎట్టాలి ఇప్పుడు నీళ్ళు. ఏమ్మా ఎలా ఉన్నారు? తినండి తినండి తినండి. ఇంకా ఈ నీళ్ళు మార్చాలి. ఓకేమ్మా నీళ్ళు తాగండి నీళ్ళు తాగండి. మళ్ళీ వస్తాను మళ్ళీ వస్తాను. దీనికి ఒక గేటు మళ్ళీని. నీళ్ళు అట్టేసాను వెళ్ళిపోతున్నాను. వెనకాల ఫుల్ మేఘం పడేసింది, ఫుల్ మేఘం పట్టేసి వచ్చేది ఇప్పుడు పెద్ద వర్షం. అక్కడ ఏం చేస్తున్నారు వాళ్ళు? అదనమాట ఇలా ఉంది చూసారా మేఘం ఎలాగట్టేసిందోను. కేకా మండలం పెట్టేద్దాం వర్షం ఇప్పుడు. ఫస్ట్ నేను వచ్చినప్పుడు చుట్టుపక్కల అసలు ఒక్క లైట్ కాదు కదా, ఒక్క మనిషి కాదు కదా, ఎవ్వరు కనపడలేదు. బెంబేలు ఎత్తిపోయాను అనుకో. ఇప్పుడు చుట్టూ జనం వచ్చేసారు. ఇంచుమించు దగ్గర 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 దగ్గరగా మూడు నాలుగు ఐదు ఐదు మూడు ఏ ఏడుగురు ఐదు మూడు ఎనిమిది ఎనమ ఎనిమిది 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 ఉత్సవాలు వచ్చేసాను ఇప్పుడు నా దగ్గరికి. అదనమాట. ఫస్ట్లో అయితే అసలు ఒక లైట్ కాదు కదా, ఒక మనిషి కాదు కదా, అసలు పిత్త పురుగు పురుగు అసలు కనపడలేదు. ఇప్పుడు చుట్టూ జనమే. సరే అండి, అయితేనే నాకు వంటకు టైం అయింది. ఇంక అన్నీ కోసుకోవాలి కదా. మేక పొట్ట మేకలు ఎవరు మేకలు ఎవరేమో సమోసాలకి, మేక పొట్ట ఏమో సోర్వాకి, ఇవి కోసుకోవాలి కదా ఇవన్నీ. ఇంక నేను బయలుదేరుతాను మరి. ఒకటి మరి ఉంటాను, మీకు తర్వాత నెక్స్ట్ వీడియోలో కనపడతాను. అంతవరకు ప్లీజ్ ఒక లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎక్కడి నుంచి చేస్తున్నారో కామెంట్ చేయండి. Okay brothers and sisters, bye bye, అందరికీ జై హింద్.